అందరికీ నమస్కారం అదేవిధంగా అందరికీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ మరి బీసీలను గుర్తించి బడుగు బడిహీన వర్గాలు కూడా అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే తెలుగుదేశం పార్టీలో భాగస్వామ్యమైన ఎక్కువగా భాగస్వామ్యమైనది బీసీలను బీసీలను గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీసీలు తెలుగుదేశం ప్రభుత్వంలోను అదే ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మరొక్కసారి మీకు తెలియజేస్తూ మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నా మరి గత ప్రభుత్వం నా బీసీలు నా బడుగు బడిహీన వర్గాలను ఓటేయించుకొని బీసీల ద్రోహి ఎవరో మనందరికీ తెలుసు మరి ఈ ఆరు నెలల్లోనే బీసీలకు గుర్తించి బీసీలు అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వంలో బీసీలు రాజకీయంగా కూడా రాజకీయంగా కూడా గత ప్రభుత్వంలో ఏం చేశారో మనకు తెలుసు నామినేటెడ్ పోస్టులు బీసీలు కేటాయించే అరవై ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై నాలుగు శాతానికి తగ్గించి రాజకీయంగా బీసీలు ఎదవకూడదన్నదే గత ప్రభుత్వ లక్ష్యం మరి మేము మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితోనూ మరి బీసీ మినిస్టర్స్ అందరితోనూ కూడా మీటింగ్ పెట్టాం బీసీ మినిస్టర్స్ అందరితోనూ మీటింగ్ పెట్టి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నామినేటెడ్ పోస్టులకు ఏ విధంగా అయితే మనం కార్యాచరణ తీసుకోవాలో ఆ నిర్ణయం కూడా తీసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అదేవిధంగా బీసీలకు ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్లు నిధులు కేటాయించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాయి ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా బీసీలకు బడ్జెట్ కేటాయించారో మీకు తెలుసు మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం కార్పొరేషన్లు ఏర్పాటు చేశామన్నారు అన్న నందమూరి తారక రామారావు గారు అప్పటి కాలంలోనే ఫెడరేషన్లు ఏర్పాటు చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు మరి గత ప్రభుత్వంలో మేము కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం కార్పొరేషన్లు ఏర్పాటు చేశామన్నారు మరి కార్పొరేషన్లకు కుర్చీలు లేవు నిధులు లేవు అన్న విషయం మనందరికీ తెలుసు మరి మనం కార్పొరేషన్లు ఏర్పాటు చేసాం కార్పొరేషన్లకు నిధులు విధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ ఆరు నెలల్లోనే మనం బీసీలకు పీట వేశామని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి గత ప్రభుత్వంలో మహాత్మా జ్యోతిరాయ్ పూలే అంటానే మన బీసీలందరికీ ఒక కనిపించే దేవుడు అని చెప్పాలి మరి మహాత్మా జ్యోతిరాయ్ పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ పరిస్థితి కావచ్చు అదేవిధంగా హాస్టల్స్ బీసీ హాస్టల్స్ పరిస్థితి కూడా మన గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉందో మీరు చూశారు మహాత్మా జ్యోతిరాయ్ పూలే స్కూల్స్ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఏడు స్కూల్స్ ఉంటే నూట ఐదు స్కూల్స్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే తీసుకొచ్చాం అది తీసుకురావడంతో పాటు కొన్ని చోట్ల నిధులు అంటే పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న మన బడుగు బడిహీన వర్గాల పిల్లలు చదువుకోవాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం కార్పొరేట్ స్కూల్కు దీటుగా కూడా మన పిల్లలు మన స్కూల్స్ కూడా ఉండాలని ముఖ్యమంత్రి గారు స్థలం కేటాయిస్తూ నిధులు కూడా కేటాయించారు కొన్ని చోట్ల ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగులు కూడా పూర్తి అయిపోయినాయి మరి గత ప్రభుత్వం బీసీల ప్రభుత్వం నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఓటేయించుకున్న ప్రభుత్వం మరి రంగులు మార్చుకున్నో పేర్లు మార్చు తీసుకొని పూర్తి చేయొచ్చు కానీ అవి కూడా అంటే బీసీ బిడ్డలు చదువుకోవడం కూడా ఇష్టం లేదన్న విషయం మనకు క్లారిటీగా తెలుస్తుంది మరి రివ్యూ మీటింగ్ పెట్టాం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం ముఖ్యమంత్రి గారి దృష్టి సార్ ఇలా మీరు శాంక్షన్ చేసిన బిల్డింగ్స్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మన ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలో అయిపోయాయి మరి గత ప్రభుత్వం వాళ్ళ నిర్లక్ష్యంతో వాళ్ళు బీసీలు బిడ్డలు చదువుకోవడం ఇష్టం లేక అవి అసంతృప్తిగా ఉన్నాయి సార్ అంటే ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా ఆ స్కూల్స్ అన్నీ పూర్తి చేసి పిల్లలు బీసీ బిడ్డలకు అన్ని విధాలుగా అనుకూలం చేయండి అని చెప్పి ఎనభై ఐదు కోట్ల నిధులు కూడా కేటాయించిన ఘనత మానేశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా బీసీ హాస్టల్స్ గత ఐదు సంవత్సరాలుగా బీసీ హాస్టల్స్ పరిస్థితి దారుణం మెయింట మినిమం మెయింటెనెన్స్ కూడా లేకపోవడంతో మినిమం మెయింటెనెన్స్ కూడా లేక పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు కనీసం రన్నింగ్ వాటర్ లేక వాష్రూమ్స్ లేక లైట్లు ఫ్యాన్లు లీకేజ్ల వల్ల కూడా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు అందుకు కూడా నిధులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా బీసీ హాస్టల్ విద్యార్థులకు డైట్ బిల్లు కోసం బడ్జెట్ కంటే అదనంగా నలభై ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారనే విషయాన్ని తెలియజేస్తూ ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో డైట్ ఛార్జీల కోసం అంటే గత ప్రభుత్వం డైట్ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోయింది పిల్లలు పోంచే డైట్ బిల్లులు కూడా పెండింగ్ పెట్టిపోవడంతో దాన్ని కూడా పూర్తి చేసి మళ్ళీ నూట ముప్పై ఐదు కోట్లు నిధులు కూడా చెల్లించాం నూట ముప్పై ఐదు కోట్లు చెల్లించాం ఇప్పుడు అదనంగా నలభై ఐదు కోట్ల యాభై రెండు లక్షలు ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ గతంలో కాస్మెటిక్ ఛార్జీలు అదేవిధంగా బడ్జెట్లో పదకొండు కోట్లు కేటాయించగా అదనంగా ఇరవై ఒక్క కోట్లు రూ ఇరవై ఒక్క కోటి అరవై లక్షల రూపాయలు కూడా మంజూరు చేసినట్లు కూడా ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి గతంలో ట్యూటర్లు లేక వాళ్ళకు జీతాలు ఇవ్వక ఈ విద్యార్థులు ఒక పక్క ట్విటర్లు ఇబ్బంది పడుతున్న విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం అందుకు కూడా ముఖ్యమంత్రి గారు అదనంగా మూడు కోట్ల ఇరవై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల నిధులు కూడా కేటాయించారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా గత బడ్జెట్ కంటే అదనంగా నూట యాభై ఐదు పాయింట్ ముప్పై రెండు కోట్లు చెల్లిస్తూ సీఎం గారు నిర్ణయం తీసుకున్నారు అదేవిధంగా బీసీ బడుగు బడిగిన వర్గాల పిల్లలు చదువుకోవాలన్న ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే జగన్ వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి నేను ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి విద్యార్థులు కూడా మోసం చేశారన్న విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో